ఎఫ్రాయిము, నిన్ను నేనేమి చేదును? యూదా, నిన్ను నేనేమి చేదును? తెల్లవారగానే కనబడు మేఘము ఎగిరిపోవునట్లును, ప్రాతకాలమున పడు మంచు ఆరిపోవునట్లును మీ భక్తి నిలవలేకపోవును. కాబట్టి వారు ఉదయమున కనపడు మేఘం వలెను, పెందలకాడ గతించు ప్రాతకాలపు మంచు వలె నుందురు. కళ్లెంలో నుండి గాలి ఎగురుగొట్టు పొట్టు వలెను, కిటికీలో గుండా పోవు పొగవలె నుందురు. యాకోబు సంతతిలో శేషించిన వారు యెహోవా కురిపించు మంచు వలెను, మనుష్య ప్రయత్నము లేకుండను, నరుల యోచన లేకుండను, గడ్డి మీద పడు వర్షం వలెను ఆయా జనముల మధ్య నుందురు. సమాధాన సూచకమైన చెట్లు ఫలించును, భూమి పండును, ఆకాశం నుండి మంచు కురియును. ఈ జనులలో శేషించిన వారికి వీటినన్నిటినీ నేను స్వాస్థ్యంగా ఇద్దును.